Welcome to Vision5 TV. Megastar Chiranjeevi పుట్టినరోజు అంటే ఫ్యాన్స్ సెలబ్రేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. అందులోనూ boss all time hit cinema Indra release కావడంతో థియేటర్లో ఫ్యాన్స్ గోల్స్ మామూలుగా లేదు. కుర్రాళ్ళతో పాటు పెద్దోళ్ళు కూడా థియేటర్లో కనిపిస్తున్నారు. చిరు స్టెప్పులు, డైలాగులు, యాక్షన్ సీక్వెన్స్లు, ఫ్యాన్స్ అరుపులు, కేకలతో సందడి చేస్తున్నారు. అయితే ఇంద్ర సినిమాలో ఓ ముఖ్యమైన సీన్ వస్తున్నప్పుడు మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ అంటూ అరుస్తున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ సంగతి ఏంటంటే చూద్దాం రండి. శివాజీ సీన్కి బన్నీ అంటూ ఇంద్ర సినిమాలో ఇంటర్వెల్ సీన్ ఏ రేంజ్లో ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే ఈ సీన్కి ముందే వచ్చే డ్రామా గురించి తెలిసిందే. తన మేనకోడలు తన దగ్గర పనిచేసే కుర్రాడితో పెళ్లి చేస్తుంటాడు హీరో. ఆ సమయంలో ఆర్తి అగర్వాల్ తన వాళ్ళతో కలిసి పెళ్లి మండపానికి వస్తుంది. ఆ సమయంలో తాళి కట్టాల్సిన పెళ్లి కొడుకు శివాజీ కాస్త హీరోకి వెన్నుపోటు పొడిచి లేచి వెళ్ళిపోతాడు. ఆ సీన్, ఆ ట్విస్ట్కి అప్పట్లో థియేటర్లో మైండ్ బ్లాక్ అయిపోయింది ఆడియన్స్. ఇప్పుడు అదే సీన్ వస్తున్నప్పుడు మెగా ఫ్యాన్స్ నక్కా నక్కా అని అల్లు అర్జున్ కు ట్రోల్ చేస్తున్నారు. అల్లు అర్జున్ కెరీర్లో మొదట్లో తన స్థాయిని రావడానికి మెగా ఫ్యామిలీ చిరంజీవి కారణం అంటూ చాలాసార్లు చెప్పారని, ఇప్పుడు ఓ స్థాయి వచ్చాక కనీసం మెగాస్టార్ పేరు కూడా చెప్పట్లేదని, అందుకే గుంట నక్క అని అరుస్తున్నట్లుగా పోస్టులు పెడుతున్నారు మెగా అభిమానులు. ఈ వీడియోలు వైరల్ కావడంతో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా కౌంటర్లు వేస్తున్నారు. బన్నీ తన స్టార్డమ్తో మాత్రమే పైకి వచ్చాడని, ఎవరూ ఏ హెల్ప్ చేయలేదంటూ రిప్లై ఇస్తున్నారు. రామ్ చరణ్ అంటే రైమ్కు ఎంతో ఇష్టం. కొన్నాళ్ళుగా అల్లు వెస్ బన్నీ వివాదం గట్టిగానే నడుస్తున్న సంగతి తెలిసింది. ఇక రీసెంట్గా Maruthi Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్కు గెస్ట్గా వచ్చిన బన్నీ మెగా ఫ్యామిలీకి ఇండైరెక్ట్గా కౌంట్ ఇచ్చారంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఎవరు అడ్డు వచ్చినా సరే డిసెంబర్ 6న పుష్ప 2తో బన్నీ బ్లాక్ బస్టర్ కొట్టడం ఖాయమంటూ పోస్టులు చేస్తున్నారు. బన్నీకి పోటీగా రామ్ చరణ్ గేమ్ చేంజర్తో సినిమాతో అదే నెలలో రిలీజ్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ రెండు చిత్రాల్లో ఏది టాప్లో వస్తుంది అని ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు.